రోమీయులకు రాసిన పత్రిక ఒక మాట చదవండి, 10:12. రోమీయులకు రాసిన పత్రిక 10:12, త్వరగా టైం అయిపోయింది. 10:12 రోమీయులకు రాసిన పత్రిక. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే, అందరికీ ప్రభువే ఉండి తానుకు ప్రార్థన చేయవారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. గట్టిగా సప్పట్లు కొట్టండి. యూదుడని గ్రీకు దేశస్థుడని ఏ భేదం లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువే ఉండి తనకు ప్రార్థన చేయవారి అందరి ఎడల కృప చూపి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఇప్పుడు మన దేవుడు మనతో సావాసం చేయటానికి ఆయన ఎప్పుడిప్పుడు సిద్ధముగా ఉన్నాడు. గడి తిరిగిస్తుందమా అని ఏ భేదం లేదు, అందరితో సావాసం చేయటానికి ఆ ధనవంతుడు సిద్ధముగా ఉన్నాడు. మాట మీకు అర్థమైందా? ఆయనతో మనకు సావాసం చేస్తే మనకు వచ్చే మేలేంటిది? ప్రకటన గ్రంథం చదవండి ఒక మాట. ప్రకటన గ్రంథం 21 అధ్యాయం, లాస్ట్ 21 అధ్యాయం, 21 అధ్యాయం 21 వచనం, 21 అధ్యాయం 21 వచనం ప్రకటన గ్రంథం. దాని 12 గుమ్మములో 12 ముత్యములు, ఒక్కొక్క గుమ్మం ఒక్కొక్క ముత్యముతో కట్టబడి ఉన్నది. పట్టణపు రాజు వీధి శుద్ధ సువర్ణమై స్వచ్ఛమైన స్ఫటికమును పోలి ఉన్నది. గట్టిగా దేవునికి స్తోత్రం. అమ్మా, ఆయనతో సవాసం చేస్తే మనకి, ఆయనతో సమ్మత ప్రకారం నడిస్తే ఒక్కొక్క గుమ్మం ఒక్కొక్క ముత్యముతో కట్టాడట. 12 గుమ్మాలు ఉంటాయి పరలోకానికి. లోపల రాజవీధులు స్వచ్ఛమైన బంగారముతో దేవుడు వేయించిన రోడ్లు. గట్టిగా సప్పట్లు కొట్టండి. స్వచ్ఛమైన బంగారం అంట. ఆయనతో ఎన్నాళ్ళు ఉంటాం ఆ రాజ్యంలో? యుగ యుగాల దేవునితో ఉంటాం, యుగ యుగాల దేవునితో ఉంటాం. అందుకని నేను ఒక పాట, కృపామినిస్లో మనకు పాట ఉంది కదా, ఒక రెండో చరణం, మట్టి నుండి తీయబడిన మాణిక్యం వలె లోకము నుండి నన్ను విడిపించితివి, కరుణామయుడా నాకు కృప చూపావు, బంగారు వీధుల్లో నడిపించుటకు. మీకు తెలియదు కానీ నేను బైక్ మీద వెళ్ళేటప్పుడు భలే ఊపు వచ్చింది. అప్పుడు నేను డ్యాన్స్ చేసి రహస్యం చెప్పకూడదు, బైక్ మీద బాత్రూంలో డ్యాన్స్ చేస్తా, లల్ల లల్ల కొన్ని పాటలు వచ్చినప్పుడు భలే ఉంటాయి, భలే ఉంటాయి పాటలు, కొన్ని కొన్ని పాటలు. ఆ పాట ఈ సంవత్సరం 3వ నెంబర్ పాట, దైవజనులు మాథ్యూస్ అని రాసిన పాట. ఏం పాట అది?
ప్రశాంతంగా వినండి. సెల్ ఫోన్లో అన్ని పనులు మానుకోండి. ప్రార్థనకు ముందు కుటుంబీకులు అందరూ కూర్చోండి, ఆ పాట పెట్టుకోండి. చూడండి, అసలుకే ఆ పాట నువ్వు పాడొద్దు, సెల్లో పెట్టండి, టీవీలో పెట్టండి. ఒక దినమైనా గడుచునా, ఆ పాట వస్తున్నప్పుడు మీరు చేసే పని తెలుసా? కళ్ళు మూసుకోండి. కుటుంబీకులందరూ కళ్ళు మూసుకొని దైవజనులు పాట పాడుతున్నప్పుడు వాయిద్యాలు అంచుకుంటా మీ చేతులతో కలిపి ఒకసారి ధ్యానం చేయండి. మీ కళ్ళమంటే నీళ్లు రాకపోతే నన్ను అడగండి, మీకు ఆదరణ దొరకకపోతే నన్ను అడగండి. ఆ పాటలో జీవం ఉన్నది, ఆ పాటలో దేవుడు మహిమ ఉన్నది, ఆ పాటలో ఆదరణ ఉన్నది. దైవజనులు మాథ్యూస్ అన్న ఏదో ఇదిగో అక్కడ కూర్చొని టీ తాగుతా ఆలోచిస్తా ఇటు పెట్టుకొని స్టిల్లుతో కదా రాసింది, అనుభవంతో రాసిన పాట దైవజనులు మాథ్యూస్ అన్న. ఒక దినమైనా గడుచునా నీవు లేని నా జీవితానా, ఒక క్షణమైన ఊహించగలనా నీ కృపలేని నా బ్రతుకును అని. నా ప్రాణమా నా జీవమా యేసయ్యా నీవే. నా ఒళ్ళు నిక్కరబరుస్తుంది. యేసయ్యా నీవే నాధారము. ఏమండి, 20 ఏళ్ళ మంది సంఘమే, ఏది తక్కువ కాలేదే దైవజనులు మాథ్యూస్ అన్నకి. అవన్నీ పక్కన పెట్టి ఏమంటున్నాడు? నా ఆధారము నీవే, నీవు లేని ఏంది ఒక దినమైన గడుచున నీవు లేని బ్రతుకు. నా ప్రాణమా నా జీవమా యేసయ్యా నీవే నాధారము. ఏం పాటండి, ఏమి పాటండి. లక్షల మంది యూట్యూబ్లో వెళ్ళిపోతున్నారు ఇష్టానుసారంగా. ఎంతోమంది తెలుగు రాష్ట్రాలు అనేక ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అన్నా ఆ పాట పాడండి అన్నా, ఆ పాట పాడండి అన్నా, ఆ పాట పాడాలని అడుగుతున్నారు. ఒకప్పుడు ఆ పాట ఉంది కదా, ఏం పాట సేవకులది, ఎడబాయిని నీ కృప పాడే మనోళ్ళు ఇప్పుడు ఈ పాట పాడమని అడుగుతున్నారు. చెబుతున్నానండి, దేవుడు మంచి పాటలు, మంచి సంఘం, మంచి సేవకులు. ఒక మాట చెబుతుంటారా, మాకు మీరు దొరికినందుకు మీరు అదృష్టవంతులు కాదు. ఒక నిజమైన సేవకుడు మీకు దొరికినందుకు అదృష్టవంతులు. అది గుర్తుపెట్టుకోండి.
నేను చాలామంది దగ్గర మినిస్ట్రీస్లో నాయకులు చాలామంది ఉన్నారు. మేము మ్యాథ్యూస్ అన్నకు దొరికినందుకు మ్యాథ్యూస్ అన్నకు అదృష్టం కాదు, మంచి నాయకుడు మ్యాథ్యూస్ అన్న నాయకుడు మాకు దొరికినందుకు మేము అదృష్టవంతులు. మనకు దేవునికి మనము దొరికినందుకు దేవుడు అదృష్టవంతుడు కాదు. దేవుడు మనకు దొరికాడు, మనం అదృష్టవంతులం. ఎంత గొప్ప దేవుడు అండి. ఐశ్వర్యవంతుడు దరిద్రతో కలిసి ఉండును. అదే ధనవంతుడు యేసు. అర్థమైందా? అబ్రాహాము దేవునితో సహవాసం చేశాడు, హానోకు చేశాడు, ఇసుక చేశాడు. యేసు ప్రభువు రెడీగా ఉన్నాడు మనతో చేయటానికి. అబ్రహామును దీవించిన దేవుడు, హిజ్కియాను స్వస్థపరిచిన దేవుడు, హానోకుని ఉన్న పాటను తీసుకెళ్ళిన దేవుడు, మళ్ళా దేవుడు అనాథలకు విడిచేవాడు కానే కాదు. అలాంటి దేవుడు మనం నమ్ముకున్నాం. మీరు భయపడొద్దు. అర్థమైందా? ఆ ధనవంతుడు మనకు దేవుడై ఉన్నాడు. మనతో కలిసి నివాసం చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన నమ్ముకున్న పిల్లలకి ఏది దేవుడు తక్కువ చేయడు.